హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజున కూడా మనకు వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ కామెంట్ అనమాట. చాలా ఇంపార్టెంట్ కామెంటు, చాలా ఇంపార్టెంట్ వీడియో ఈరోజు అయితే మనం చేయబోతున్నాం. అదే రేషన్ కార్డుకి సంబంధించినటువంటి వీడియో. ration card వీడియో కోసం చాలామంది అడిగారు, అనయ్య చాలామందికి దీని మీద అపోహలు ఉన్నాయి, చాలామందికి దీని మీద అనుమానాలు ఉన్నాయి, ఈ వీడియో అయితే మీరు చాలా క్లారిటీగా చెప్పండి అన్న అని చెప్పేసి అన్నారు. నేనైతే ఈ వీడియోను రెండు వీడియోలుగా చేయబోతున్నాను. మొదటి వీడియో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక రెండో వీడియోలో చెప్పేటప్పుడు దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్స్ అన్నీ నేను కలెక్ట్ చేసుకుని దానికి సంబంధించినటువంటి క్లారిటీగా మళ్ళీ రెండో వీడియో చేయబోతున్నాను. ఫస్ట్ చాలా క్లారిటీగా ఉంటుంది. ఈ వీడియో వింటే ఆల్మోస్ట్ మీకు నైంటీ నైన్ పర్సెంట్ అర్థమైపోతుంది. ఒకవేళ అర్థం కాదనయ్యా అని అనుకున్నప్పుడు నేను సెకండ్ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మెయిన్లీ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి వీడియో ఎందుకు చేయవలసి వస్తుందంటే, అనయ్య మరి ఇప్పుడు మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యాం కాబట్టి, ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినటువంటి తర్వాత ఏదైతే మన పేరెంట్స్కి పెన్షన్ అనేది వస్తుందో, లేదా రైస్ వస్తుందో, ఆయిల్ వస్తున్నాయో, ఇంకా పప్పు దినుసులు లాంటి సరుకులు ఏవైతే వస్తున్నాయో అవి ఆగిపోతాయా అని చెప్పేసి చాలామంది కామెంట్ రూపంలో అడగడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరైతే గవర్నమెంట్ జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత, అది ఏ గవర్నమెంట్ జాబ్ అయినా, police అయినా, డిఎస్సి ఉద్యోగం అయినా, వేరే ఏ ఉద్యోగం అయినా సరే, మీరు కాక ఉద్యోగం సాధించిన తర్వాత ఏదైతే రేషన్ కార్డులో మీరు ఉంటే ఆ ration card కానీ, ఇంకోటి ఏంటంటే household member list, household member list అనేది ఉంటుంది ఒకటి. ఇందులో రేషన్ కార్డులో ఉన్న హౌస్ హోల్డ్ మెంబర్, అది లొకేషన్కి సంబంధించిన మ్యాపింగ్లో ఉన్న ఆ మ్యాప్లో ఉన్న కంపల్సరీగా ఎవరైతే పేరెంట్స్ పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్ ఆగిపోతుంది, ఆ రేషన్ అనేది ఆగిపోతుంది. ఆ తెల్ల ration card మీరున్నంతకాలం, ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్గా వాళ్ళు ఉన్నంతకాలం అవన్నీ ఆగిపోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ అన్నా చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ ఇబ్బంది అయితే, మన వీడియోలు మీకు ఎందుకు ఉపయోగపడకపోతే ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా కనీసం లైక్ చేయండి, ఎవరికైనా కొంతమందికి ఉపయోగపడతాయి. కొన్ని సందర్భాల్లో వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతుంటారు, కొన్ని సందర్భాల్లో విదేశాలకు వెళ్ళిపోతుంటారు. ఇలా విదేశాలకు వెళ్ళిపోయినా, వేరే రాష్ట్రంలో ఉన్నా, ఒక్కోసారి భార్య చనిపోయినప్పుడు లేకపోతే భర్త చనిపోయినప్పుడు ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అనేవి చేయడం అయితే జరుగుతుంటుంది. అదేవిధంగా ఎవరైతే గవర్నమెంట్ జాబు కొట్టారో ఆ గవర్నమెంట్ జాబు సంపాదించినటువంటి పర్సను ఆ రేషన్ కార్డులోంచి గాక బయటికి రాకపోతే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎటువంటి పథకాలు, అది అమ్మకు ఒడి అయినా, తల్లికి వందనమైనా, పెన్షన్ అయినా, రేషన్ బియ్యమైనా, ప్రభుత్వం నుంచి వచ్చే ఇల్లు అయినా ఏదైనా ఆగిపోవటం అయితే జరుగుతుంది అనమాట. ఆగిపోవటం అయితే జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో ఇటువంటి సందర్భాల్లో ఈ సంబంధిత జాబు సంపాదించిన వ్యక్తి కానీ ఆ రేషన్ కార్డులో నుంచి బయటకు వచ్చేయగలిగితే అప్పుడు వాళ్ళకైతే గవర్నమెంట్ పథకాలు అయితే వస్తాయి. మనం రేషన్ కార్డులో ఉండటం వల్ల తప్పేం లేదు, ఉండొచ్చు ఉండొచ్చు. అయితే ఉన్నప్పుడు ఇవన్నీ ఆగిపోతాయి ఖచ్చితంగా. మేము ఉండకూడదా అన్నయ్య అంటే ఉండొచ్చు. ఇంక రెండోది ఏంటంటే అన్నయ్య రేషన్ కార్డులోంచి బయటకు వచ్చేస్తే మరి మాకున్నటువంటి బీసీ రిజర్వేషన్ కానీ, ఎస్సీ రిజర్వేషన్ కానీ, ఎస్టీ రిజర్వేషన్ కానీ ఇవి పోతాయా అని అడిగారు చాలామంది, కామెంట్స్లో అడిగారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు రేషన్ కార్డులోంచి బయటకు వచ్చేస్తే అవి పోవు. మీకు ration card బట్టి రిజర్వేషన్ రాలేదు, క్యాస్ట్ని బట్టి వచ్చింది. కులాన్ని బట్టి మీకు రిజర్వేషన్ ఇచ్చారు తప్ప రేషన్ కార్డుని బట్టి మీకు రిజర్వేషన్ అనేది రాలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు క్యాస్ట్ క్యాస్ట్ వైజ్ మీకు రిజర్వేషన్ వచ్చింది తప్ప ration card వైజ్ మీకు రాలేదు. ఓకేనా, క్లియర్ కదా? ఇక అందులోంచి బయటికి రావాలి, రేషన్ కార్డులోంచి బయటికి రావాలి ఒక ఎంప్లాయ్ అంటే ఏం చేయాలంటే ఏపీ సేవా పోర్టల్ ఉంది. ఏపీ సేవా పోర్టల్ కానీ లేదా మీ సేవలో కానీ, ఏపీ సేవా పోర్టల్లో కానీ మీ సేవలో కానీ వెళ్ళి మెంబర్ డిటెక్షన్ డిలెక్షన్ ఆప్షన్ అనేది ఉంటుందంట. ఇక్కడ member deletion member deletion option అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ ద్వారా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు అబోవ్ ఉన్నవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎవరైతే రేషన్ కార్డులో మెయిన్ మెంబర్ ఉన్నారో హెడ్ బయోమెట్రిక్ విధానం చేసి ఆ బయోమెట్రిక్ విధానం వేసినట్లయితే బయోమెట్రిక్లోకి వెళ్ళిన తర్వాత తంబు వేయాలన్నమాట. ఆ తంబు వేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒకవేళ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు అందులోంచి బయటకు వచ్చేయాలన్నా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు తొలగించుకోవాలన్నా, లేదా హస్బెండ్ చనిపోయిన వాళ్ళు, భార్య చనిపోయిన వాళ్ళు, విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు అందులోంచి బయటకు వచ్చేయడానికి ఆప్షన్ అయితే చూపించడం అయితే జరుగుతుందంట. ఎలాగంటే అందులో ఆధార్ ప్లస్ ration card, ఆధారును ration card పట్టుకుని వెళ్ళి ఈ ఈ పని అనేది చేయాలన్నమాట. ఓకేనా? అందులో head of the family, head of the ఎవరున్నారు, హెడ్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఆధార్ నెంబర్తో ఎంటర్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. Ration card house holding member list, దీని గురించి చూద్దాం ఒకసారి. Ration card household membership కోసం చూద్దాం ఒకసారి. మెంబర్ లిస్టు అదే లొకేషన్కి సంబంధించింది అంటాం కదా, అది ఇది ration card నుండి ఉద్యోగులు తొలగించే విధానం అని కూడా చెప్పుకోవచ్చు. ఆధార్ లింకు అయిన ration card ఏదైతే ఆధార్ లింక్ ఉందో ఆ ration card, ఆధార్ కార్డు ప్రతి ఒక్కరూ ఆధార్ ద్వారా కార్డులో లింక్ అయి ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ ద్వారా రేషన్ కార్డులు అయితే లింక్ అయి ఉంటారు. ఇక ration card నుండి తొలగించాలి ఆ దాన్ని దేన్ని ఏదైతే ఉందో దానిని ration card నుంచి తొలగించేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ మీ సేవ ద్వారా మీ సేవ ద్వారా ఏం జరుగుతుంది అంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవ లేదా రేషన్ ఆఫీస్కి వెళ్ళి తొలగించుకోవచ్చు. అప్లికేషన్ ఫాము అంటే ration card, అప్లికేషన్ ఫాములో ration card మార్పులు చేర్పులు, మెంబర్ డిలేషన్ లేదా మాడిఫికేషన్ మాడిఫికేషన్ అనేది సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. డిలీట్ కావాల్సిన వ్యక్తి ఎవరైతే డిలీట్ అవ్వాలనుకుంటున్నారో ఆ డిలీట్ కావాల్సిన వ్యక్తి ఆధారం ఉద్యోగం వచ్చిందని, ఇప్పుడు ఎవరైతే డిలీట్ అవ్వాలనుకుంటున్నారో, ఇప్పుడు మీరు కానిస్టేబుల్గా అయ్యారు, మీరైతే ఏం చేయాలంటే నాకు ఉద్యోగం వచ్చిందని ఒక సర్టిఫికేట్ కానీ, ఉద్యోగ నియామక పత్రం కానీ, ఐడి కార్డుకు సంబంధించింది కానీ, జాయినింగ్ లెటర్ కానీ జత చేయాలంట. జాయినింగ్ లెటర్ కానీ జత చేయాలి. ప్రూఫ్ సబ్మిట్ ప్రూఫ్ సబ్మిట్ చేసిన తర్వాత ఏదైతే ప్రూఫ్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని హౌస్ హోల్డ్ నుండి తొలగిస్తారంట. ఫస్ట్ ప్రూఫ్ సబ్మిట్ చేయాలి. ఏ పర్పస్లో ఏ పర్పస్లో మీరు డిలేషన్ అవ్వాలనుకుంటున్నారో, అందులోంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారో అనేది మీరు సబ్మిట్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగం వచ్చిందనుకో, ఉద్యోగ నియామక పత్రం కానీ, ఐడి కార్డు కానీ, జాయినింగ్ లెటర్ కానీ ఏదైతే ప్రూఫ్ ఉందో ఆ ప్రూఫ్ ఇచ్చేస్తే మిమ్మల్ని ఫస్ట్ ఏం చేస్తారంటే హౌస్ హోల్డ్ నుండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటుంది, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, అందులోంచి కూడా చాలామంది రేషన్ కార్డులోంచి తొలగించుకోవడం ఈజీ, కానీ హౌస్ హోల్డింగ్ మ్యాప్లోంచి కూడా తొలగించుకోవాలంట. అది ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ ద్వారా ఏపీ సివిల్ సప్లైస్ ఆన్లైన్ ద్వారా అయితే A P civil supplies portal ration card services member member deletion option అనేది వస్తుందంట. మెంబర్ ఏది ఆన్లైన్లో ఏపీ సివిల్ సప్లైస్ పోర్టల్లోకి వెళ్తే రేషన్ కార్డు సర్వీసెస్లోకి వెళ్ళాలి. అందులో మెంబర్ deletion ఆప్షన్ అనేది వస్తుంది. అందులో ఆధార్ ద్వారా ఓటీపీ లాగిన్ అవ్వాలి. ఆధార్ ద్వారా ఓటీపీ అనేది లాగిన్ అవ్వాలి. తర్వాత డిలీట్ చేయవలసిన వ్యక్తిని సెలెక్ట్ చేసి, డిలీట్ ఎవరైతే బయటకు వచ్చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తిని సెలెక్ట్ చేసి రీజన్ ఏంటి, ఆ రీజన్ ఏంటంటే గవర్నమెంట్ జాబ్ వచ్చింది నాకు, గవర్నమెంట్ జాబ్ అని ఎంచుకుని సబ్మిట్ చేయాలి. గవర్నమెంట్ జాబ్ వస్తే గవర్నమెంట్ జాబు సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత స్టెప్ కాక మనం చూస్తే వెరిఫికేషన్ వస్తుంది అనమాట. వెరిఫికేషన్ వెరిఫికేషన్ తర్వాత ఆ ఉద్యోగి ration card house hold map నుండి ration card house hold map నుండి తొలగించబడతారు తొలగించబడతారు తీసేస్తారు అందులోంచి. ఫ్యామిలీ రేషన్ బెనిఫిట్స్ అనేవి, ఫ్యామిలీ ఏదైతే అనుకుంటున్నామో ఫ్యామిలీ రేషన్ బెనిఫిట్స్, రైస్ కానీ, షుగర్ కానీ, ఆయిల్ కానీ మిగిలిన వారికి వస్తాయి. అలా అమ్మఒడి కానీ, తల్లికి వందనం కానీ, పెన్షన్స్ కానీ మన నుంచి అందులోంచి వచ్చేస్తే మిగిలిన ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నారో వాళ్ళందరికీ ఆ బెనిఫిట్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ పాయింట్ చూస్తే నెక్స్ట్ పాయింట్ చూస్తే మీ సేవ మీ సేవ అప్లికేషన్ ఫాము, మీ సేవలో మీ సేవ అప్లికేషన్ ఫాము మెంబర్ డిలేషన్ శాంపుల్ చూద్దాం, శాంపుల్ చూద్దాం. అది శాంపిల్ ఒకటి. రెండోది అప్లికెంట్ డీటెయిల్స్. రెండోది రెండో ఆప్షన్ ఏముంటుందంటే అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్. నేనైతే దానికి సంబంధించిన ఆల్ స్క్రీన్ షాట్స్ రేపైతే నేను పెడతాను. దానికి సంబంధించింది గ్యాదర్ చేసి దానికి సంబంధించినటువంటి మొత్తం స్క్రీన్ షాట్స్ అన్నీ నేను తీసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ అది పెడతాను, ఓకేనా. ఇక సర్వీస్ రివైజ్డ్, సర్వీస్ రివైజ్డ్ తర్వాత అందులో మెంబర్ డిలేషన్ ఏదైతే ఉందో అతంది అతంది ఎందుకని మనం చేస్తాం అనేది చెప్పాలన్నమాట. తర్వాత member detail to be deleted, member details మొత్తం ఎందుకు డిలీట్ అనేది అదే అదే పెట్టాలి. తర్వాత డాక్యుమెంట్స్ టు అటాచ్, డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేయాలి, జిరాక్స్ కాపీలు అటాచ్ చేయాలంట, జిరాక్స్ కాపీస్. తర్వాత డిక్లరేషన్, డిక్లరేషన్ మీ సేవ ఫామ్స్లో ఇస్తారు. ఇది డిక్లరేషన్కి సంబంధించింది మీ సేవ ఫామ్లో ఇస్తారంట, అదొకటి. అది సిగ్నేచర్ ఒకటి చేయాలి, సిగ్నేచర్ కానీ థంబ్ ఇంప్రెషన్ కానీ, సిగ్నేచర్ సంతకం కానీ థంబ్ ఇంప్రెషన్ కానీ చేయాలి. తర్వాత మీ సేవ మీ సేవలో రిసిప్ట్ అనేది ఇస్తారు. మనం అప్లై చేసుకున్న తర్వాత మీ సేవలో రిసిప్ట్ ఇచ్చిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజులు, కొంతమంది ఇరవై ఒక్క రోజులు అని కూడా అంటున్నారు, పదిహేను నుంచి ఇరవై నుంచి ఇరవై ఒక్క రోజుల్లో ఆ రేషన్ కార్డులోంచి మన నేము ఏదైతే హౌస్ ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాప్ ఉందో హౌస్ హోల్డ్ మ్యాప్ నుంచి కూడా తొలగించుకోవాలి. ఇలా తొలగించుకున్నప్పుడు మాత్రమే మనకే మన ఫ్యామిలీకి ప్రభుత్వ పథకాలు అనేవి రావడం జరుగుతుంది. మనం గాక రేషన్ కార్డులో ఉంటే రేపు పిల్లలకి పిల్లలకి తల్లికి వందనం కానీ, తండ్రికి పెన్షన్ కానీ, రేషన్ బియ్యం కానీ ఏవి కూడా రావు. ఒక కొంతమంది ఏం చేస్తారంటే రేషన్ కార్డులను తొలగించుకుంటారు. నేను అన్నయ్యని అడిగాను, విఆర్ఓ కదా, అన్నయ్యని అడిగితే అన్నయ్య ఏమన్నాడంటే, ఒరే రేషన్ కార్డులో తొలగించుకోవడం ఈజీ కానీ హౌస్ హోల్డింగ్ మ్యాప్ నుంచి తొలగించుకోవడమే కొంచెం కష్టం, దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి, తెలుసుకొని చేసుకోమని చెప్పేసి చెప్పాడు అనమాట. మీరైతే ఫ్రెండ్స్ ఈ డీటెయిల్స్ మీకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you for information, thank you.